మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చేత ఎంసెట్ కోచింగ్ పేరుతో కోచింగ్ ఇప్పించి ఎంసెట్ ఎగ్జామ్ కి అప్లై చేయాల్సిన టైం వచ్చినప్పుడు అప్లై చేయకుండా వారికి వారి దగ్గర డబ్బులు తీసుకొని అప్లై చేశామని చెప్పి వాళ్ళకి ఫేక్ హాల్ టికెట్లు ఇచ్చి ఎగ్జామ్ సెంటర్కి పంపించిన దారుణాతి విషయం విశాఖలో వెలుగు చూసింది. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు వారు ఎంసెట్ కి అప్లై చేసిన తర్వాత కూడా వాళ్ళ హాల్ టికెట్లు ఫేక్ అని చెప్పి ఎగ్జామ్ కి అలౌ చేయని తర్వాత వాళ్ళు ఏం జరిగిందని తెలుసుకొని కళా కాలేజీ యాజమాన్యంతో మాట్లాడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకు సంప్రదించారు. అయితే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆర్ఐఓ ఎవరైతే మురళీధర్ గారు ఉన్నారో ఇప్పటికీ కూడా ఈ సంఘటన మీద స్పందించకపోవడం అనేది అనుమానాస్పద విషయంగా ఉంది. ఆర్ఐఓ ఎవరైతే ఉన్నారో కార్పొరేట్ కళాశాలలకు తొత్తుగా మారి ఈరోజు ఈ కేఎంఆర్ కాలేజీని కూడా వెనకాల మోస్తున్నారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామంటే ఈ కేఎంఆర్ కాలేజీ ఏదైతే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడాలని చూసిందో ఫేక్ ఫేక్ హాల్ టికెట్లు ఇచ్చి వాళ్ళ యొక్క భవిష్యత్తుని వాళ్ళ యొక్క భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మార్చేసిందో ఈ కేఎంఆర్ కాలేజీ యొక్క అనుమతులను వెంటనే రద్దు చేసి ఆ యాజమాన్యం పైన క్రిమినల్ చర్యలు తీసుకొని ఆ కాలేజీ మేనేజ్మెంట్ ఎవరైతే డైరెక్టర్ are dean ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకొని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. తక్షణమే వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఆర్ఐఓ గారు ఇప్పటికైనా స్పందించి వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఆ కాలేజీ గేట్లను మూయించి వాళ్ళ యొక్క అనుమతులను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత్ మాతాకి జై. అయితే ఫీజులు వాళ్ళ దగ్గర ఏవైతే కోచింగ్ సెంటర్ కోచింగ్ అని చెప్పి వాళ్ళ కాలేజీ ఇంటర్మీడియట్ నామ్స్ కి వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో ఫీజు కోసం ఎంసెట్ ఫీజు కోసం తీసుకొని ఆ తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ కోసం కూడా వాళ్ళ దగ్గర నుండి ఫీజులు తీసుకొని చివరి చివరి సమయంలో వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళకి అప్లై చేయకుండా ఏం చేశారంటే ఫేక్ సర్టిఫికెట్లు వీళ్ళే మార్ఫింగ్ చేసి ఫేక్ హాల్ టికెట్లు ఇచ్చి వీళ్ళని ఎగ్జామ్ పంపించారు. అప్లై చేయ అప్లై చేయకపోతే చేయలేదు, జరగలేదు అని వాళ్ళకి చెప్పుంటే వాళ్ళు ఏదో చేశారు. ఈరోజు ఫేక్ హాల్ టికెట్ల ద్వారా వాళ్ళు ఎగ్జామ్ సెంటర్లకు వెళ్ళిన తర్వాత వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పడే ఇది ఉంది. అయితే ఇంత దారుణానికి ఒడిగట్టిన కేఎంఆర్ కాలేజీ యొక్క గుర్తింపులను రద్దు చేసి ఆ కాలేజీ మేనేజ్మెంట్ లో ఉన్న ప్రతి ఒక్కరిని, ఈ ఘటనకు కారణమైన ప్రతి ఒక్కరి మీద కూడా క్రిమినల్ చర్యలు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.